We want justice. We want justice. We want justice. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
B C joint action committee Telangana శాఖ వారి ఆధ్వర్యం లోపల మన నాయకులు ఆర్ కృష్ణయ్య మరియు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రన్ ఫర్ సోషల్ జస్టిస్ అనే కార్యక్రమాన్ని ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో, గ్రామాల లోపల, నియోజకవర్గ కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో నిర్వహించవలసిందిగా జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు కల్వకుర్తి పట్టణం లోపల బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యం లోపల ఇప్పుడు ఈ రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన బీసీ సంఘ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాష్ట్రం లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలి. దాదాపు యాభై రెండు శాతం జనాభా ఉన్న ఈ రాష్ట్రం లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలన్న ఒక ఆలోచనతోటి అసెంబ్లీలో తీర్మానం చేసి, అదేవిధంగా అన్ని పార్టీల ఆమోదంతో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్రపతికి, అదేవిధంగా గవర్నర్కు నివేదికలు పంపడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి. ఈ సమాజం లోపల అణగారిన వర్గాలు రిజర్వేషన్లు అమలైతే తప్పితే అణగారి అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు సమాజం లోపల మిగతా కులాలతో సమానంగా ఎదిగే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు ఈ రాష్ట్ర బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏ పిలుపునిచ్చినా కల్వకుర్తి ప్రాంతం లోపల పార్టీలకు, కులాలకు అతీతంగా అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే స్థానిక ఎన్నికల లోపల కూడా ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. జై బీసీ.
లో భాగంగా రాష్ట్ర బీసీజేఏసీ పిలుపు మేరకు కల్వకుర్తిలో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి బీసీ నాయకులకు, వివిధ కుల సంఘాల వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పార్లమెంట్లో ఆమోదింపజేసి నైన్ షెడ్యూల్లో చేర్చి వీలైనంత త్వరలో, అంటే స్థానిక సంస్థలలోనే దీని రిజర్వేషన్ అమలు చేయాలి. ఎందుకంటే బీసీ కుల సంఘాలు కానీ అణగారిన వర్గాలు కానీ రాజకీయానికి చాలా దూరం అయిపోతున్నాయి. కాబట్టి అందరికీ ప్రజాస్వామ్యపరంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టుగా అందరికీ అధికారం అనేది అవసరం. కాబట్టి మేమెంతో మాకంత కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా మేమెంతో మాకంత ఈ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ కానివ్వండి, అందరూ కూడా బీసీలకు అన్యాయం చేయకుండా న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.